ముందుగా పాణ్యం సిమెంట్స్ ఫ్యాక్టరీ కార్మికుల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం సుమారుగా పద్దెనిమిది రోజులు దీక్షను ప్రారంభించి ఈరోజు ప్రభుత్వంలో చలనం తీసుకురావాలి, యాజమాన్యం స్పందించాలి, ఫ్యాక్టరీని పునరుద్ధరించాలనే ప్రధాన లక్ష్యంతో ఈరోజు కార్మికులు, అదేవిధంగా తెలుగుదేశం, CPI, సిపిఎం, కాంగ్రెస్, ఇతర ప్రజా సంఘాలు, కుల సంఘాల ఆధ్వర్యంలో, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముందుగా నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన కార్మికులకు, కార్మిక సంఘాల నాయకులకి, పెద్దలు ఎమ్మెల్యే గారికి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా బేతంచెర్లలో ఉన్నటువంటి పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ, దానికి ఇచ్చినటువంటి భూములు వేలాది ఎకరాలు, అక్కడ ఉన్నటువంటి రా మెటీరియల్ ఈ దేశంలోనే క్వాలిటీలో టాప్ టూలో ఉంది. ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మెటీరియల్ని దోచుకుని ఫ్యాక్టరీ యాజమాన్యం లక్షల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లేకుండా గ్రామాల్లో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ గ్రామంలో ఉన్నటువంటి యువత విదేశాలకు వెళ్ళి బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మేము ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, ఈ ప్రాంతంలో పరిశ్రమ పెడతానంటే నీకు నీళ్లు, నిధులు, విద్యుత్తు, రా మెటీరియల్, భూములు ఇచ్చారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల పిల్లలు చదువుకోవడానికి స్కూల్ ఏర్పాటు చేయాలి, హాస్పిటల్ ఏర్పాటు చేయాలి, వాటన్నిటిని సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి ప్రభుత్వ నిబంధనలు చెప్తా ఉన్నాయి. నువ్వు చూస్తానేమో నీ స్వార్థం కోసం నీకున్నటువంటి ద్వంద్వ వైఖరితో ఒకవైపు మంచి చేస్తున్నానని చెబుతూ మరోవైపు దోచుకొని తింటా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత పూర్తిగా భ్రష్టు పట్టిపోయి రోడ్డుల పాలయ్యి విపరీతమైనటువంటి హీనమైన స్థితిలోకి దిగజారిపోతా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు అనుకుంటే మూతపడిన పరిశ్రమ తెరవడం పెద్ద సమస్య ఏమి కాదు. కానీ ఇక్కడ ఒకటే జరుగుతూ ఉంది. రాజకీయపరమైనటువంటి సమస్యలతో కార్మికుల కడుపు మాలిస్తే వాళ్ళ ఆకలి కేకలు, ఆత్మఘోష గర్జించి రాబోయేటువంటి రోజుల్లో నీ గుండెల్లో నిద్రపోతామని చెప్పేసి కార్మికుల తరఫున కమ్యూనిస్ట్ పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. కార్మికులకు అండగా అవసరమైతే CPI ఆధ్వర్యంలో, ఏఐటీయూసీ ఆధ్వర్యంలో, విద్యార్థి నిరుద్యోగ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో వాళ్ళతో కలిసి పోరాటంలో ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకు ఎనభై పర్సెంట్ ఉద్యోగాల్ని కేటాయించాలి, స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి. పిల్లలు చదువుకోవడానికి పాణ్యం సిమెంట్ స్కూల్ని ఏర్పాటు చేస్తే ఎయిడెడ్ స్కూల్ని, దాన్ని యాజమాన్యం వాళ్ళ అనాలోచిత పూరితంగా ఆ స్కూల్ని మూతపడేయాలనేటువంటి పరిస్థితిలో తీసుకొని వస్తా ఉన్నారు. గతంలో ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోయింది. పాపం ఎమ్మెల్యే గారు స్పందించి ఆ స్కూల్ని రన్ చేయాలి, ఆ స్కూల్ని పిల్లలు అక్కడ స్కూల్ లేదు కాబట్టి పిల్లలు చదువుకోవడం ఆ స్కూల్ రన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు ఒత్తిడి చేస్తే ఈరోజు స్కూల్ నడుస్తూ ఉంది. విద్యార్థుల పక్షాన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా భవిష్యత్తులో ప్రత్యేకమైనటువంటి పాఠశాలల్ని, గవర్నమెంట్ పాఠశాలని ఏర్పాటు చేయాలి. స్థానికంగా అక్కడ అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ని కూడా పూర్తిగా రన్ చేయాలి. ప్రధానంగా కార్మికుల కడుపులు మారుస్తున్న యాజమాన్యం మొండి వైఖరి నశించాలని యాజమాన్యం తక్షణమే స్పందించి కార్మికుల కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కార్మిక నాయకుడు మోజెస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా మిత్రులారా.